నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా ఈ ప్రకృతి వైపరీత్యాలకి కారణంగా మనం అందరం కూడా ఆలోచించాల్సింది, ప్రజలు కూడా ఆలోచించాల్సింది, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉన్నట్టు ప్రకృతి ప్రకోపనలో ఒక తెలంగాణకు ఒక పక్క రాష్ట్రానికో పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల వల్ల అనేక రకాలైనటువంటి దుష్పరిణామాలు వస్తూ ఉన్నాయి. దానివల్లనే ఇట్లాంటి వరదలు అకాలంగా చెప్పాపెట్టకుండా సీజన్ కానప్పుడు వస్తున్నటువంటి వరదల వల్ల ప్రభుత్వాలు ప్రిపేర్డ్గా లేనటువంటి సందర్భం, అంటే ఇప్పుడు ఇంత వర్షం పడుతుందని ఎక్స్పెక్ట్ చేయనటువంటి సందర్భం లోపల వస్తున్నటువంటి వీటన్నింటిని కూడా మనం ఆలోచించుకోవాలంటే ముందు ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ ఎక్కడ జరుగుతూ ఉంది, పర్యావరణం ఎందుకు దెబ్బతిందా ఉంది, దెబ్బతింటున్నటువంటి పర్యావరణాన్ని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉందనేటువంటి ఒక మెసేజ్ని ఈ శాసనసభ ద్వారా మనం అందరూ కూడా పంపించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. పెరుగుతున్నటువంటి జనాభా అవసరాలకు అనుగుణంగా వాగులు, వంకలు, చెరువులు, కుంటలు, పట్టణాలలో అయితే అర్బన్ ప్రాంతాలలో అయితే నాలాలు కబ్జా చేసుకుని చిన్న చిన్న ఇండ్ల నిర్మాణం చేయడం, ఇట్లాంటి వాటి వల్ల అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు వస్తూ ఉన్నాయి. గతంలో మున్సిపల్ మంత్రి గారు ఇదే సభలో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇటు భాగ్యనగరంలో కానీ అటు వరంగల్ లాంటి పట్టణంలో కానీ దాదాపు 75% నాలాలు ఆక్రమణకు గురైనాయి, వీటిని సాధ్యమైనంత త్వరగా తొలగించేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పినారు అధ్యక్ష. పట్టణీకరణ పెరుగుతున్నటువంటి సందర్భంగా పెరుగుతున్నటువంటి యొక్క ప్లాట్ల అంటే భూమి విలువ కారణంగా ఎక్కడ స్థలం కొద్దిగా ఖాళీగా ఉంటే అక్కడ ఆక్రమించుకొని అది నాలానా, చెరువా, కుంటనా, మనం నీళ్లు వర్షాకాలంలో వచ్చేటువంటి వరదకి ఎదురుగా ఇల్లు కడుతున్నాం అనేది చూడకుండా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ సంఖ్య పెరిగిపోవడం వల్ల అధ్యక్ష ఈ రకమైనటువంటి వరదలకి దారితీసి మొన్న మనం అందరం చూసిన అధ్యక్ష, వరంగల్ భద్రకాళి టెంపుల్ సమీపంలో ఉన్నటువంటి సుమారు 3-4 కాలనీలలో కాలనీ లోపలికి 4 అడుగులు, 5 అడుగుల వరకు కూడా నీళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పంటలు డ్యామేజ్ జరిగినట్టు మనం చూసినాం అధ్యక్ష. మొన్న రాష్ట్ర కేబినెట్ సమావేశం తర్వాత గౌరవనీయులు మున్సిపల్ మంత్రి గారు మాట్లాడుతూ 500 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్గా తక్షణ సహాయ అవసరాల కోసం రాష్ట్ర కేబినెట్ అప్రూవల్ చేసింది, విడుదల చేసిందని తెలియజేసినారు అధ్యక్ష. ఈరోజు సభ ముందుంచినటువంటి అంటే వివిధ శాఖల ద్వారా జరిగిందని చెప్పి అంచనా వేయబడినటువంటి ప్రాథమిక అంచనాని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి పేరిట మా అందరి టేబుల్ మీద పెట్టినటువంటి వివిధ శాఖలలో జరిగినటువంటి నష్టాల్ని అంచనా వేసుకొని చూసినప్పుడు అధ్యక్ష, అది జిహెచ్ఎంసీ అయినా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో అయినా, వ్యవసాయ శాఖ పరంగా అయినా, ఇతరత్ర పరంగా చూసినట్లయితే సుమారు 4,500 కోట్ల రూపాయల వరకు ఇప్పుడు టేబుల్ మీద పెట్టినటువంటి ప్రాథమిక అంచనా మేర కనబడతా ఉంది అధ్యక్ష. అందుకని నేను తమరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, సంబంధిత మంత్రులకి, ఇది ఒక మున్సిపల్ మంత్రి గారికి సంబంధించిన అంశమే కాదు అధ్యక్ష, దీంట్లో అనేక రకాలైనటువంటి అంశాలు అగ్రికల్చర్కి సంబంధించి, పోల్ట్రీ ఫామ్లకు సంబంధించి, షాపులకు సంబంధించి, ఇండ్లకు సంబంధించి, కరకట్టలకు సంబంధించి, అనేక రకాలైనటువంటి అంశాలకు సంబంధించి నష్టం జరిగింది. కాబట్టి వీటన్నింటినీ క్రోడీకరించి అన్ని శాఖలకు కలిపి డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేస్తే ముందు జాగ్రత్త చర్యగా బాగుంటుంది. ఆ కమిటీలో కొంతమంది నిష్ణాతులైనటువంటి సైంటిస్టులను కూడా ఆ కమిటీలో ఉంచి ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఈ కమిటీ చేసేటువంటి సూచనల మేరకు ప్రకృతి పర్యావరణం దెబ్బతినకుండా చూడడానికి కొన్ని సూచనలు చేశారు. ఆ రీతి లోపల కొత్త కమిటీని only exclusively for ecological imbalance కోసం ఒక కమిటీని వేసి ప్రతి 3 నెలలకు ఒకసారి ఆ ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ మీద, పెరుగుతున్నటువంటి పట్టణీకరణ జనాభా మీద ఏ రకంగా మొక్కలు నాటాలి, ఎట్లు నీళ్లు డైవర్ట్ చేయాలి, వాగులు వంకలలోంచి వస్తున్నటువంటి వరదల్ని కంట్రోల్ చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యల కోసం ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేస్తే బాగుంటుందనేది ఒక విజ్ఞప్తి అధ్యక్ష. మొన్న జరిగినటువంటి ఈ అకాల వర్షాలు వరదల వల్ల 41 మంది చనిపోయినట్టు అధికారికంగా కేబినెట్ మీట్ తర్వాత గౌరవ మంత్రివర్యులే మీడియా ముందు మాట్లాడుతూ చెప్పినారు. ఆ 41 కుటుంబాలకి ఇప్పటి వరకు ఏ రకంగా నష్టపరిహారం ఇద్దాం అనుకుంటున్నాం, లేదా చనిపోయినటువంటి వ్యక్తులకి నేను మీ ద్వారా వారికి చేసేటువంటి విజ్ఞప్తి, ఒక్కొక్క కుటుంబానికి దాదాపు 20 లక్షల రూపాయలని ఆ కుటుంబం నష్టపోయినటువంటి, అంటే చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తే బాగుంటుంది అనేది నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే కొన్ని పట్టణాలు, వరంగల్ పట్టణము, మంచిర్యాల పట్టణము, గోదావరిఖని, ఇట్లా రకరకాల ఏరియాలలో పట్టణాలలో కూడా నీళ్ళు వచ్చినాయి అధ్యక్ష. చాలామంది ఊర్లో ఎప్పుడన్నా రాత్రిపూట మనం ఇల్లు తాళమేసి ఊరు వెళ్తే దొంగలు పడితే ఇంత బంగారమో ఎండో విలువైనటువంటి వస్తువులు తీసుకుపోతారు అధ్యక్ష. కానీ అర్ధరాత్రి పూట వచ్చినటువంటి అకాల వరదల వల్ల అధ్యక్ష అసలు ఏం మిగలలేదు వాళ్ళకి. ఇది పోయింది, ఇది ఉన్నది అని లేకుండా బియ్యం పోయినాయి, మంచి నూనె పోయింది, ఉప్పు పోయింది, గ్యాస్ నూనె పోయింది, అసలు ఇంట్లో ఏం లేకుండా దొంగలు పడితేనైనా కొన్ని మిగులుతాయి. కానీ ఈ వరదల వల్ల అసలు ఏ ఒక్క వస్తువు కూడా ఇంట్లో పనికి రాకుండా అనేక ప్రాంతాలలో నష్టం జరిగింది. దీన్ని ఒక శాస్త్రీయ పద్ధతి లోపల అధ్యయనం చేయాలని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వానికి అప్పీల్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. మంచిర్యాల లాంటి ప్రాంతంలో లేదా కాళేశ్వరం ప్రాజెక్టు కడుతున్నటువంటి ప్రాంతం లోపల కొంత బ్యాక్ వాటర్ వల్ల ప్రతి సంవత్సరం కూడా కొన్ని వందల ఎకరాల లోపల భూమి మునుగుతూ ఉందని చెప్పి సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ ప్రాంతం లోపల ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ ఎక్కువ పెరిగి అక్కడ ఉండేటువంటి రైతులకి, పంట వేసుకున్నటువంటి రైతులకి తమ భూమి మునిగిపోతుందని రైతులు పలు దఫాలుగా ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, అయ్యా మా భూమిని కూడా తీసేసుకొని మాకు ఎంతో కొంత నష్టపరిహారం ఇస్తే ఇలా ప్రతి సంవత్సరం మేము నష్టపోయేటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. కాబట్టి సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ ఈ ప్రాంతాల లోపల బ్యాక్ వాటర్లో మునిగిపోతున్నటువంటి భూముల్ని కూడా ప్రభుత్వమే ల్యాండ్ అక్విజిషన్ కింద చేపట్టినట్లయితే కొంత రైతన్నలకి టెంపరీ లేదా శాశ్వత ప్రాతిపదికన వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూపించినట్లయితే ఆ ప్రాంతంలో ఉండేటువంటి రైతులను ఆదుకోవడానికి ఒక అవకాశం కలిగినట్టు సహాయపడినట్టు ఉంటుంది అధ్యక్ష. ఇక పంట నష్టం విషయానికి వచ్చినప్పుడు అధ్యక్ష ఒక్కొక్క రకమైనటువంటి రిపోర్ట్ ఒక్కొక్క రకంగా వచ్చింది అధ్యక్ష.
మొన్న కేంద్ర ప్రభుత్వం జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల 31వ తారీఖు రోజే వెంటనే కేంద్ర కమిటీని ఒకదాన్ని ఎన్డీఆర్ఎఫ్కు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి కైలాస్ సత్యార్థి అనేటువంటి ఒక సీనియర్ అధికారి నేతృత్వంలో కమిటీని పంపించింది అధ్యక్ష. నిన్న సాయంత్రం ఆ కమిటీ 5 జిల్లాలను తిరిగి వచ్చిన తర్వాత గౌరవ చీఫ్ సెక్రటరీ గారితో సమావేశం ఏర్పాటు చేసి ప్రాథమికంగా ఎక్కడెక్కడ ఎంత నష్టం జరిగింది అనేటువంటి విషయంలో ఒక ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికను కేంద్రానికి కూడా అందజేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈ వరదల్లో చనిపోయినటువంటి 41 మందిలో అధ్యక్ష ఇంకొంతమంది దొరకలేదని, ఒకటి మోరంచ గ్రామంలో బండ మహాలక్ష్మి అనే ఆమె ఇంకా దొరకలేదని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి అధ్యక్ష. ఇట్లాంటి వాళ్ళ విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంచెం సీరియస్గా మనకున్నటువంటి ఏజెన్సీస్ అన్నింటిని ఉపయోగించి చేయాల్సినటువంటి అవసరం ఉందని నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అదే రకంగా గత సంవత్సరం వచ్చినటువంటి వరదలప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా భద్రాచలం ఆ ప్రాంతం లోపల పర్యటించి రైతులు నష్టపోయినటువంటి ప్రతి రైతుకి ఎకరాకి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటించినారు అధ్యక్ష. ఈ నష్టపరిహారం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇంకొక 1500 నుంచి 2000 మంది రైతులకు అందలేదని రైతన్నలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ల ద్వారా ఒకవేళ నష్టపోయినటువంటి రైతులు ఎవరైనా ఉండి వారికి ప్రభుత్వం ప్రకటించినటువంటి 10,000 నష్టపరిహారం అందకపోతే అది తొందరగా అందేలాగా చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష, తమరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి. పోతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో లోయర్ పెనుగంగ మీద కడతామని చెప్పినటువంటి చెనాకా కొరాటా ప్రాజెక్టు 2016లో మొదలైంది అధ్యక్ష. ఇది పూర్తి కాకపోవడం వల్ల అధ్యక్ష 26 గ్రామాల ప్రజలు ఇలా రకంగా వర్షాలు కురిసినప్పుడు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అధ్యక్ష. కాబట్టి ఆ చెనాకా కొరాటా ప్రాజెక్టును కూడా త్వరితగతిని పూర్తి చేయాలని చెప్పి నేను మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. కాకపోతే ఆదిలాబాద్ జిల్లాలో కడెం ప్రాజెక్టు విషయం లోపలైతే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీ పాండ్యా గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసి కడెం ప్రాజెక్టుకు వస్తున్నటువంటి ఇన్ఫ్లో ఎంత, అవుట్ఫ్లో ఎంత, దాని ద్వారా తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి ఏబీ పాండ్యా గారి సూచనలే చేస్తున్నా సార్, సూచనలే చేస్తా ఉన్నాను సార్, తమనే విమర్శిస్తలేను. మంచి చెప్తే కూడా వినాలి సార్, దయించి మంచి చెప్తా ఉన్నాను సార్. కడెం ప్రాజెక్టుకి ఏబీ పాండ్యా గారి నేతృత్వంలో కమిటీ వేసిరు సార్. ఈ ప్రభుత్వమే మీ నాయకత్వంలోనే ఏబీ పాండ్యా గారి నేతృత్వంలో ఒక కమిటీ వేసినారు. ఆ కమిటీ చేసినటువంటి సూచన ఇన్ఫ్లో 3.8 లక్షల క్యూసెక్ల కంటే ఎక్కువ పెరుగుతుంది, మొన్న వచ్చినటువంటి వరదలలో 4 లక్షలు కూడా దాటింది, కొన్ని గేట్లు ఓపెన్ కాక ఇబ్బంది అయింది. కాబట్టి ఆ ఏబీ పాండ్యా కమిటీ రికమెండ్ చేసినటువంటి రీతి లోపల ఆ గేట్ల పునరుద్ధరణతో పాటు అక్కడ అదనపు స్పిల్వే కోసం ఏర్పాట్లు చేయాలని చెప్పి ఏబీ పాండ్యా కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ కమిటీ నివేదికను యాజ్ it ఈజ్గా ఇంప్లిమెంట్ చేస్తే కడెం లాంటి ప్రాజెక్టులు ప్రమాదవశాత్తు తెగిపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది సార్. అక్కడ ఉన్నటువంటి 3 పిల్లర్లు కూడా ఇప్పటికే డ్యామేజ్ అయిపోయినాయి, ఏ నిమిషమైనా అక్కడ ఇబ్బందులు వస్తాయనేటువంటి ఒక పరిస్థితి వచ్చింది సార్. కాబట్టి దానికి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలని రాష్ట్ర ప్రభుత్వానికి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, ఎక్కడైతే రైతులు నష్టపోయినరో గతంలో ముఖ్యమంత్రి గారు తిరిగినట్టు పోయిన సంవత్సరం వారు ప్రకటించినట్టు ఒక ఎకరా నష్టపోయినటువంటి రైతులకు 10,000 ఏ రకంగా ఇచ్చిండ్రో ఇప్పుడు కూడా పంట నష్టం జరిగినటువంటి రైతన్నలకి దయచేసి వెంటనే ఆ 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయాలని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ, వరంగల్, మంచిర్యాల ఇతర పట్టణాలతో పాటు గ్రామాలలో ఎక్కడైతే ఇళ్లకు నీరు వచ్చి మొత్తం వస్తువులు పాడైపోయినాయో వారికి వెంటనే ఇమీడియట్ రిలీఫ్ కింద ఒక 50,000 రూపాయలు ఇస్తే ఉప్పో పప్పో గ్యాస్ నుండో సిలిండర్ కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. మోరంచపల్లి లాంటి గ్రామాల్లాగా ఎక్కడైతే గ్రామాల్లో పూర్తిగా ఇండ్లు కూలిపోయినాయి అధ్యక్ష, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో గృహలక్ష్మి పథకం కింద ఎవరి జాగాలో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల రూపాయలు ఇచ్చేటువంటి ఒక కొత్త పథకాన్ని ఏదో ప్రకటిస్తున్నట్టు పేపర్లలో చూస్తూ ఉన్నాం అధ్యక్ష. మోరంచపల్లిలో కానీ ఈ 10 జిల్లాలు ఎక్కడైతే వరద వల్ల ఇల్లు కూలిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో దయచేసి ఆ 3 లక్షల్ని ఇంకో 2 లక్షలు కలిపి గతంలో 2 BHK కట్టడానికి ఎట్లయితే 5-5.5 లక్షల రూపాయలు ఇచ్చినామో ఈ వరదలలో కూలిపోయినటువంటి ప్రతి ఇల్లుని ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వారికి 5 లక్షల రూపాయలు ఇచ్చి వారికి నిలవడానికి ఒక నీడ్ ఇచ్చేలాగా చూడాలని చెప్పి నేను మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ, వరంగల్ భద్రకాళి ప్రాంతం లోపల షాపులు సార్, షాపులకు ఇన్సూరెన్స్ లేదు అయ్యా మంత్రి గారు, షాపులకు ఇన్సూరెన్స్ లేదు.
కంక్లూడ్ చేయండి రఘునందన్ గారు, ప్లీజ్ కంక్లూడ్.
ఒక్కొక్క షాపులో 20-20 లక్షల రూపాయల విలువ చేసే ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా నీళ్ళు వచ్చి మునిగిపోవడం వల్ల నష్టం జరిగింది అధ్యక్ష. వాటిని కూడా అంచనా వేసి దయచేసి ప్రజలని ఆదుకోమని చెప్పి నేను తమరి ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. మేము ఇస్తున్నటువంటి పాజిటివ్ సూచనలతో పాటు చివరి ఒక మాట అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఫసల్ బీమా యోజన పథకం కింద రైతన్నలకి పంట ఇన్సూరెన్స్ చేసి ఉంటే ఈ రకంగా ప్రతిసారి మనం నష్టపోయినప్పుడు 10,000 పరిహారం రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించాల్సినటువంటి పరిస్థితి వచ్చేది ఉండేది కాదు. మెజారిటీ రాష్ట్రాలు ఈ ఫసల్ బీమా యోజనని తమ తమ రాష్ట్రాల్లో అమలు పరుస్తూ ఉన్నాయి. మన రాష్ట్రంలో కూడా దీన్ని అమలు పరచాలి. ఇంకా దానికి ఏమైనటువంటి మెరుగైన సూచనలు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ శాసనసభలో ఉన్నటువంటి పెద్దలందరి సలహాలు సూచనల మేరకి దాంట్లో ఇంకేమైనా మాడిఫికేషన్స్ అవసరం ఉంటే కూడా చేయాల్సిందిగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాల పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, జరిగినటువంటి నష్టం విషయం లోపల ఒక నివేదికను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందుంచి ఈ పత్తి, పెసర, మొక్కజొన్న, సోయాబీన్, పసుపు, కంది ఈ పంటలకు సంబంధించి కొన్ని గణాంకాలు మా దగ్గర ఉన్నాయి. అవి కరెక్ట్ కాకపోవచ్చు, ఎందుకంటే మాకున్నది ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మీద మేము సేకరించినటువంటి సమాచారం లేదా దినపత్రికల నుంచి వచ్చినటువంటి సమాచారం. ఇందాక గౌరవ మంత్రి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మీ దగ్గర ఏమైనా గణాంకాలు ఉంటే మాకు పంపించండి, పంపిస్తే తప్పకుండా మేము వెరిఫై చేస్తాం, మా దగ్గర కూడా గణాంకాలు ఉన్నాయని చెప్పినారు అధ్యక్ష. నిన్న సాయంత్రం మేము కేంద్రం నుంచి వచ్చినటువంటి కమిటీ కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికలు, మా దగ్గర ఉన్నటువంటి ప్రాథమిక అంచనాలు కూడా వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అధ్యక్ష. కాబట్టి నా విజ్ఞప్తి, ప్రతి సంవత్సరం వరదలు రావడం, ప్రతి సంవత్సరం ఇట్లా నష్టం గురించి ఎంత జరిగింది అనే విషయం లోపల అటు రైతులు ఇటు ప్రజలు నష్టపోవడం అంటే దీనికంటే శాశ్వతంగా ఈ సమస్యను అడ్రస్ చేయడానికి ఓ కమిటీని 6 నెలల లోపునే ఒక కమిటీని నియమించి మళ్ళీ వచ్చే 2-3 నెలల్లో వచ్చేటువంటి ఈ నష్టాన్ని ఏదైతే భాగ్యనగరానికి రాబోతుందని అనుకుంటా ఉన్నామో దాన్ని ప్రివెంట్ చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తూ, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ లోపల దయచేసి కాళేశ్వరం బ్యాక్ వాటర్ ఒకటి, అదే రకంగా కూలిపోతున్నటువంటి ఇండ్లకి శాశ్వత పరిష్కారం ఒకటి, భద్రాచలం, అదే రకంగా ఎక్కడైతే గతంలో మనం అంతా కూడా మిషన్ కాకతీయ కింద గౌరవ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలందరూ కూడా చెరువులు కుంటల్ని బాగా వరకు రిపేర్ చేపించి ప్రభుత్వం దాన్ని కొంత సక్సెస్ఫుల్గా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరిగింది అధ్యక్ష. అయినప్పటికీ కూడా మొన్న మోరంచపల్లి కానీ ఆ పక్కన ఉన్నటువంటి కొండాయి గ్రామం లోపల వచ్చినటువంటి వరదల కారణం ఏంటంటే ఆ చెరువు కట్టలు వీక్గా ఉండడం వల్ల కొన్ని చెరువు కట్టలు తెగిపోయి అర్ధరాత్రి పూట వరదలు వచ్చినట్టు కనబడతా ఉంది అధ్యక్ష. అందుకని మళ్ళొకసారి గతంలో మిషన్ కాకతీయ కింద రిపేర్ చేయబడినటువంటి చెరువులు కుంటలు కాకుండా ఇంకా మిగిలిపోయినవి ఏమైనా ఉంటే యుద్ధ ప్రాతిపదికన ఆ చెరువులు కుంటలు అన్నింటినీ కూడా మిషన్ కాకతీయ కింద మళ్ళీ రిపేర్ చేయాలి. గతంలో మిషన్ కాకతీయ కింద రిపేర్ చేసి ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పూర్తి స్థాయిలో నిండినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా ఇరిగేషన్ అధికారులు ఒకసారి చెక్ చేసి ఆ కట్టల సామర్థ్యం ఎంత ఉంది, కట్టల సామర్థ్యాన్ని ఒకసారి పరిశీలించి మళ్ళీ భవిష్యత్తులో వర్షాలు వస్తే ఇలాంటి నష్టం రాకుండా ఉండేలాగా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఫసల్ బీమా యోజనని కనీసం ఈ పంట నుంచైనా రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురావాలని మీ ద్వారా నేను ప్రభుత్వ పెద్దలకి విజ్ఞప్తి చేస్తూ వెంటనే నష్టపరిహారాన్ని మాత్రం ప్రజలకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కడెం ప్రాజెక్టు నిర్వహణని యుద్ధ ప్రాతిపదికన మంత్రి గారు, మంత్రుల సబ్ కమిటీ వెళ్ళి పరిశీలించి కాపాడాలని చెప్పి కూడా నేను మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.
Now short discussion is over. Now the reply by Minister for R&B and Legislature.